C M voice మీ నందము. ఈడ నిలబడి ఉండేవాళ్ళు మన తిరుపతి రూరల్ దుర్గ సముద్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు గత వందేండ్ల చరిత్ర వీళ్ళది. ఆ భూమిని పండిస్తూ వస్తున్నారు. దాంట్లో ఏదో దళితులు జీవనాధారం బతుకుతున్నారు. నలభై కుటుంబాలు వంద కుటుంబాలు దాటేసింది. ఇప్పుడు ఆ భూమిని పెరుక్కోవాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ మాటల్లో విందాం.
భూమి చేసినాము, దాంట్లో తేళ్లు గుట్టి పాములు కరిచి మా మొగుళ్ళు కూడా చచ్చిపోయినారు. ఇంకటి కూడా అది పరిష్కారం కాల. యా రాజ్యం నుంచి వస్తాడో యా దేశం వేలేవాడు వస్తాడో మాకే తెలియ. ఏం చేయమంటావా? ఎవరిని అడిగి అన్యాయమే కానీ న్యాయం చేసేవాళ్ళే. భూమిలో మేము సాధారణ చేసేటప్పుడు కూడా ఈ మాదిరిగా పట్టుకొని పోయినారు.
కొట్టుకొని పోయినారా? ఎందుకు?
ఇదే మాదిరిగా ఫోటోలు
వీడియోలు అంతా తీశారు, మన ఛానల్లో పెట్టినారు, వాళ్ళ వాళ్ళ ఛానల్లో ఎవరు పట్టించుకోవాలి.
పెట్టినారు. ఎవరు పట్టించుకోవాలి
వీళ్ళు ప్రెస్ వాళ్ళంతా కూడా జనానికి తెలియజేయడానికే, అంతేగాని అధికారులు కదా చేయాల్సిందే.
లేదు.
అధికారులు కదా చేయాల్సిందే, అధికారులు చేయాలి.
అధికారులకి
ఇప్పుడు మనం చూడొచ్చు, పాపం వందేళ్లకు పైగా వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు తల్లి అది? ఎన్ని ఎకరాలు?
వంద ఎకరాల పైనే ఉన్నారు సార్
అది వచ్చి నూట ముప్పై ఎకరాలు అది వస్తుంది. మేము వచ్చి దుర్గసముద్ర గ్రామంలో ఉంటాం. మేము ఫస్ట్లో వచ్చి అది ఏమంటే రామచంద్రపురం కిందనే వచ్చింది మాది కూడా. అప్పుడు అంటే ఆ సంవత్సరంలో ఎత్తుకుంటే
అప్పట్లో
అందరూ.
అప్పుడుదా రామచంద్రపురం మండలం కిందనే వస్తుంది. మాకు పుత్తూరులో కోర్టు, అప్పుడు పుత్తూరు కోర్టు ఉన్నప్పుడు మాకు కూడా దాంట్లో శాంక్షన్ అయింది మాకు ఇమ్మనేసి, కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు ఏరంటే దాని మీద వీళ్ళు బోర్డు నాటేసి మమ్మల్ని ఏమీ చేసుకోనీయకుండా
బోర్డు నాటేశారా?
నాటేసి ఉన్నారు
ఎవరు నాటింది?
బోర్డు నాటేసి ఈ ఎంఆర్ ఆఫీసర్లు వాళ్ళు నాటేసి ఎస్సీ
గవర్నమెంటే. మాలోళ్ళమే సార్.
ఎస్సీలా?
ఒకనాటి కూలికి పోయేది, ఒకనాటి పోయి తీర్మానం చేసుకునేది.
అదే మాకు ఏమి చేసుకోలేని విధంగా చేస్తున్నారు. మాకు ఇండియా ఇప్పటికీ దాదాపు ఒక డెబ్బై ఏళ్ళుగా ఇది తిరుగుతూనే ఉన్నారు, ఇంతవరకు ఏం పట్టించుకోవటం లేదు. కారణం ఏరంటే మీరు ఈ ఊర్లో లేదా ఆ ఊర్లో ఉండారో అనే సమాధానం చెప్తా ఉన్నారు.
ఇప్పుడు చెప్తా ఉన్నారు, అప్పుడులే
ఇప్పుడు చెప్తా ఉన్నారు ఆ సమాధానం.
మీరు దా ఆ భూమి మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు?
మేము నలభై రెండు కుటుంబాలు ఆధారపడి ఉన్నారు.
నలభై మంది ఉన్నారు.
ఇంకా మేము ఏం చేసేది? ఇంక
అంటే వాళ్ళ బిడ్డలు బిడ్డలు అంతా ఉంటారు కదా, ఇంకా ఎక్కువ ఉంటారు కదా.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
అట్టయితే ఎక్కువ అయిపోతారు వాళ్ళ బిడ్డలు వాళ్ళ బిడ్డలు అయితే. మామూలుగానే ఉత్తారిగానే ఉండే పెద్దవాళ్ళు కంటే నలభై రెండు మంది ఉన్నారు.
ఉండే వాళ్ళే చెప్పేది.
పెద్దవాళ్ళు నలభై ఏళ్ళుగా ఉండేవాళ్ళు నలభై కుటుంబాలకు పైగా ఉన్నారు. మొత్తం వాళ్ళ బిడ్డలు వాళ్ళ ఫ్యామిలీలు అంతా చూస్తే వంద కుటుంబాలు దాటి వెళ్ళిపోయింది.
ఉన్నారు. అవును,
ఈ పరిస్థితుల్లో ఈ భూమి నూట ముప్పై ఎకరాలని వీళ్ళకి వీళ్ళ పేరుతో పట్టా ఇవ్వాలని చెప్పి కోరుతూ వస్తున్నారు. దుర్గ సముద్రం పేరుకే అది, భూమి మాత్రం రామచంద్ర సముద్రం రామచంద్రాపురం మండలంలో ఉంది.
రామచంద్రపురం రామచంద్రపురం మండలంలో
అది ఇప్పుడు మండలం మారిపోయిందని చెప్పేసి చెప్పుకొస్తుంటారు. అసలు వాస్తవంగా వీళ్ళు అప్పటి రామచంద్రాపురం మండలంలోనే వీళ్ళు కూడా ఉన్నారు
మేము
నివసించినాము.
ఉన్నారు
దాన్ని తిరుపతి రూరల్ కింద మార్చేసి మార్చేసినారు కాబట్టి మమ్మల్ని
ఇప్పుడు మార్చేసినారు కాబట్టి సమస్య.
లెక్క చేసుకోవాల.
పట్టించుకోవటం లేదు.
కాబట్టి వెంటనే మండలాలు చూడకుండా ఇదంతా కూడా తిరుపతి జిల్లా కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ఇది కాబట్టి ప్రాంతాల వారీగా ఇబ్బంది పెట్టకుండా వెంటనే వీళ్ళ సమస్యని పరిష్కరించాలని చెప్పి CM voice తరపున నేను డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మంచి మనసుతో అర్థం చేసుకొని ఈ ఈ దళిత కుటుంబాలకి సాయం చేయాలని చెప్పి కోరుతూ.
సిద్ధార్థ కలెక్టర్ ఇచ్చినాడు ఈమని, వాళ్ళు ఈలే ఏంది పట్టాలు ఈమని పట్టా నా మా చేతికి ఇచ్చినాడు.
ఇయ్యాల్సింది. ఇప్పుడు విలేకరులు ఏం చేస్తారంటే ఈ సమస్యని
అవును,
మళ్ళీ శేషాద్రి కలెక్టర్
పది మందికి తెలియపరచారు తెలియపరచారు.
ఈ మాదిరిగా నేను ఇప్పుడు ప్రతి ఒక్కసారి కలెక్టర్ ఆఫీస్కి పోయినప్పుడంతా ఇస్తూనే వస్తానుండ.
శేషాద్రి కలెక్టర్ ఇచ్చినారు ఈ పట్టా ఇవ్వండి వీళ్ళకని, ఈలే
అవును.
ఆయన ఇచ్చినాడు. ఇంకొక ఆయన ఇచ్చినాడు, ఆయన పేరు నాకు రాల. ముగ్గురు ఇచ్చినారు పట్టాలు తీసుకోపోండి ఇస్తారు అని కాగితాలు.
అయితే ఇవ్వలేదా?
ఇవ్వలే, ఇవ్వలేదు సార్.
తయారై తయారైపోయిన పట్టాలు యాడికి పోయినాయి, తీసుకోండి పొండి అని చెప్తారు, మళ్ళీ ఆ తర్వాత ఎక్కడ పోయినా కనబడ్డంలా.
కనపడలా. కారం శివాజీ ఇక్కడి నుంచి, నాగాయి దగ్గర నుంచి, మళ్ళీ ఆయన ఎవరురా పెద్ద ఆయన నాకు రాలేదే.
సరేలే పోనీలే, మర్చిపోతారులే, ఎంతకాలం అయిందే, ఆ వందేండ్ల కథ ఏట చెప్పేదే.
ఆ దేవుడు సార్ భార్య కాడి నుంచి ఏడ చెప్పేది.
ఆ అది విషయం.
వీళ్ళంతా చేరి కూడా ఈ ఈ అని వచ్చినారు మాతో కూడా. వీళ్ళు రామచంద్ర ఆ మండలంలో వీళ్ళ
ఓకే ఓకే. కాబట్టి మంచి మనసుతో అర్థం చేసుకొని ప్రభుత్వం ఈ ఈ వంద కుటుంబాలు దాదాపు ఉన్నారు కాబట్టి సాయం చేయాలని చెప్పి కోరుతున్నారు. వీళ్ళు దాన్నే నమ్ముకొని బతుకుతాంటారు ఈ పరిస్థితిని.
లేదు సార్. మేము ఒక బాట్ల తీసుకొని పోయా నలభై కుటుంబాలు ఆడనే తాగేసి చచ్చిపోతాం, ఇంక బతికేది లేదు.
అట్లాంటివన్నీ లేదమ్మా, అందుకే కదా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అటంతా చెప్పడానికి లేదు.
ఏం మాత్రం అలా జరగదు.
ఎన్ని ఏళ్ళు ఇంకా మా పిల్లకాయలు తర తరం పోతానే ఉంటుంది సార్.
ఆ బైసాట్లు వాళ్ళు కొడతా ఉండారు మమ్మల్ని.
ఇది మాకు న్యాయం ఏం చేయలేదు, మేము ఏడకెళ్ళేది ఇంకా చచ్చిపోకుండా ఏడకెళ్ళేది మేము.
ఆ డబ్బు పెట్టుంటే
అధికారులే న్యాయం ఉండాలి కానీ.
ఆ
సరే,
న్యాయం జరగకపోతే మేము ఏం చేయాలా?
ఆ డబ్బు పెట్టుకొని మమ్మల్ని బాగా చదివించకూడదా అంటా ఉండు, కొడతా ఉన్నారు పిల్లకాయలు.
చచ్చిపోవాలా?
మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.